మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రభాస్ నటించిన ది రాజా సాబ్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ హారర్ కామెడీ చిత్రం బిజినెస్ పవన్ కళ్యాణ్ ఓజీ కలెక్షన్లను దాటేస్తుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సినిమా ప్రభాస్ కెరీర్లో కొత్త ట్రెండ్ సెట్ చేయనుంది. రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులు ఎదురుచూస్తున్న most awaited movie the Raja Saab. మారుతి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై హైప్ బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా మారుతి ఇందులో ప్రభాస్ను వింటేజ్ లుక్లో చూపించడమే కాకుండా ప్రభాస్ కెరియర్లోనే తొలి హారర్ కామెడీ జానర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. దీంతో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ముఖ్యంగా ముగ్గురు హీరోయిన్లు, పైగా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ లాంటి వాళ్లు ఇందులో భాగమవడంతో ఈ సినిమాపై అటు ఫ్యాన్స్లోనే కాదు ఇటు సినీ లవర్స్లో కూడా క్యూరియాసిటీ పెరిగిపోయింది. పైగా ప్రభాస్ను హారర్ గెటప్లో చూపించబోతున్నారు. కాబట్టి ఆయన ఇందులో ఎలా నటించారు అనే విషయంపై కూడా మరింత ఆసక్తి కనబరుస్తున్నారు. ఓజీ కలెక్షన్స్ను ది రాజాసాబ్ బిజినెస్తోనే దాటేస్తుందా? అందులో భాగంగానే ప్రేక్షకుల అభిరుచిని, వారి ఎగ్జాట్మెంట్ను దృష్టిలో పెట్టుకుని బిజినెస్ కూడా బాగా జరిగే అవకాశం ఉన్నట్లు సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ఇకపోతే ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయానికి ఏమిటంటే, ఓజీ సినిమా కలెక్షన్ల కంటే కూడా ది రాజాసాబ్ సినిమా బిజినెస్ చేస్తుందని చెప్పడం గమనార్హం. విషయంలోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా విడుదల తర్వాత వచ్చిన కలెక్షన్స్ చూసి ఏరియా వారీగా డిస్ట్రిబ్యూటర్లు కూడా రాజాసాబ్పై అంచనాలు పెంచేశారు. ప్రభాస్ ది రాజాసాబ్ సినిమా దాదాపు రూ. 200 కోట్లకు చేరుకుంటుందని, రెండు రాష్ట్రాలలో మాత్రమే ఉంటుందని అంచనాలు పెంచుతున్నారు. మొత్తానికైతే ప్రభాస్ స్టార్డమ్ను దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెబుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ప్రభాస్ ది రాజా సాబ్ మూవీ బిజినెస్ ఓజీ movie కలెక్షన్లను దాటేస్తుంది అని సినీ ప్రేక్షకులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి ఈ సినిమాకి ఏ రేంజ్లో బిజినెస్ జరుగుతుందో చూడాలి. 9 triangle love story. ఇప్పటికైనా వారిలో మార్పు వస్తుందా? ది రాజాసాబ్ సినిమా విశేషాలు. ది రాజాసాబ్ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, వివేక కూచిబొట్ల నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్దీ కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. సంజయ్ దత్ ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. భారీ తారాగణం మధ్య డిసెంబర్ 5న విడుదల కావాల్సి ఉండగా వీఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కారణంగా వాయిదా పడి వచ్చే ఏడాది సంక్రాంతికి జనవరి 9న విడుదల చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ కలెక్షన్స్ ప్రీమియర్స్తోనే భారీగా కలెక్షన్స్ వసూలు చేసిన ఈ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 154 కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసి రికార్డు సృష్టించింది. ఇక 3 రోజుల్లోనే 210 కోట్ల రూపాయలు క్లబ్లో చేరి పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా నిలిచిపోయింది. ప్రస్తుతం అక్టోబర్ 2 వరకు ఈ సినిమాకి పోటీగా మరో చిత్రం లేకపోవడం వల్ల ఈ సినిమా అప్పటి వరకు థియేటర్లలోనే రన్ అవుతుంది. దీనికి తోడు సెలవులు కూడా కావడంతో ఈ సినిమాకు మరింత కలెక్షన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ కలెక్షన్లను ఇప్పుడు ది రాజా సాబ్ ప్రీ రిలీజ్ బిజినెస్తోనే వసూలు చేస్తుందని ఇటు సినీ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. మొత్తం మీద ది రాజా సాబ్ ప్రభాస్ స్టార్డమ్ను నిరూపించుకుంటూ ఓజీ రికార్డులను అధిగమిస్తుందని అభిమానులు, విశ్లేషకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సినిమా విడుదల తర్వాత ఈ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో చూడాలి.